హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మార్నింగే లేచేసాను. సండే సిక్స్ ఓ క్లాక్ అయిందండి టైమ్. వెదర్ అయితే నిజంగా చాలా బాగుంది, వర్షం పడుతూ అట్లా భలే ఉందనమాట. అయితే ఈరోజు మన ఇంటికి ఒక వ్యక్తి వస్తున్నారు, మీ అందరికీ తెలిసిన వ్యక్తే అనమాట. సో తనైతే ఫైవ్ ఇయర్స్ నుంచి ఫ్రెండ్షిప్ అయితే ఉంది మాకు. ఫస్ట్ టైం అయితే తను మన ఇంటికి వస్తుంది. అసలు చూడండి ఎంత సిగ్గుపడిపోతుందో. ఇదేనమాట ఫస్ట్ టైం మేము చూసుకోవడం కూడా. తను అసలు నేను ఛానల్ స్టార్ట్ చేసేటప్పటికి ఆ అమ్మాయి కూడా స్టార్ట్ చేసింది అప్పుడు ఛానల్. ఒకటే చెప్తుంది అనమాట, మీ ఇన్స్పిరేషన్తోనే నేను స్టార్ట్ చేశాను రాధా గారి ఛానల్ అని చెప్తా ఉంటుంది. సో అట్లా తెలియకుండానే ఒక మంచి రిలేషన్ అయితే ఏర్పడిపోయిందండి. నన్ను చాలా చాలా ఇష్టపడుతుంది అనమాట ఈ అమ్మాయి అయితే. సో సోషల్ వుడ్ అవార్డ్స్ జరుగుతున్నాయి కదండి, తను కూడా అప్లై చేసిందండి. దాంట్లో అయితే తనకి అంటే పార్టిసిపేషన్ అయితే ఇచ్చింది. అవార్డు వస్తుందో లేదో తెలియదు కానీ అవార్డు అయితే రావాలి ఖచ్చితంగా అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకొని తనైతే రమ్మని చెప్పేశానండి నేను. రా ఒకసారి ఒక ట్రై చెయ్యి అని చెప్పాను. సో వెంటనే అప్లై చేయడం అయిపోయింది. తనైతే వచ్చేసింది అనమాట మన ఇంటికి. నేను ఫస్ట్ టైం కదా చూడడం, చాలా ఎగ్జైట్ ఫీల్ అవుతా ఉన్నాను అనమాట. అంటే వీడియోస్లో చూసినప్పుడు మనకు ఒకలా ఉంటారు కదా, బయట ఒకలా ఉంటారు కదా. చాలా సన్నగా ఉందండి. అందరూ కమెంట్స్ పెడతారు కదా లావుగున్నావు లావుగున్నావు అని, అలా లేదు అసలు, చాలా సన్నగా బాగుంది తనైతే. కానీ మేము చాలా మాట్లాడుకున్నాం కానీ ఇట్లా ఫస్ట్ టైం ఇట్లా ఇద్దరం ఒకరికొకరు అలా చూసుకునేసరికి మాకే చాలా కొత్తగా అనిపించింది అనమాట. ఒక మంచి బాండ్ అండి, సిస్టర్ రిలేషన్ అసలు నిజంగా. నా ఓన్ సిస్టర్తో ఎలా ఉంటానో అలాగే అనమాట తనతోటైతే. అంత ఏదైనా షేర్ చేసుకోవడం కానీ అంత క్లోజ్ అయిపోయాం మేము. బట్ ఎప్పుడు కలవలేదన్న ఒక బాధ ఉండింది. ఫైనల్లీ ఈ అవార్డ్ ఫంక్షన్ కోసం అయితే మేము కలిసేసాము. ఇక ట్విస్ట్ ఏంటంటే నేనైతే అవార్డ్ ఫంక్షన్కి వెళ్ళట్లేదండి, బట్ పార్టిసిపేషన్ అయితే పంపించాను నేను. అవార్డ్ ఫంక్షన్కి అయితే వెళ్ళడం లేదనమాట. అంటే ఎందుకంటే సర్జరీ అయింది కదండి, ఎక్కువసేపు పడుతుంది. లాస్ట్ నాకు అవార్డు వచ్చినప్పుడు వెళ్ళాను అనమాట. వెళ్తే అప్పుడు మార్నింగ్ వెళ్తే నాకు ఇంటికి వచ్చేసరికి ఈవినింగ్ టెన్ థర్టీ అయిపోయిందండి. కొంచెం రిస్క్ అయిపోయింది అనమాట. పాపను తీసుకొని నేను క్యాబ్లో రావడం ఇవన్నీ కష్టమైపోయింది అనమాట. అందుకే ఈసారి కూడా ఎక్కువ లేట్ అవుతుంది ఖచ్చితంగా, మళ్ళీ నేను అక్కడికి వచ్చి చాలా ఇబ్బంది పడతానని చెప్పేసి వద్దనుకున్నాను అనమాట. లాస్ట్ మినిట్ వరకు కూడా నేను రానంటే రానని చెప్పేశాను. బట్ తను మాత్రం అస్సలు ఒప్పుకోలేదండి. పార్టిసిపేషన్ అందులో అవార్డు కూడా రాదు కదా, సో నేనైతే రానని చెప్పాను. బట్ పార్వతి అయితే అస్సలు ఒప్పుకోలేదు. మీరు రావాల్సిందే, అట్లీస్ట్ నాకు అవార్డు ఇస్తున్నారు ఫస్ట్ టైము, మీరు రావాల్సిందే అని చెప్పింది. అంటే ఖచ్చితంగా అవార్డు వస్తుందని మాకు నమ్మకంగా ఉండిందనమాట.
పార్టిసిపేషన్ అయినా సరే. ఎందుకంటే విలేజ్ బ్యాక్గ్రౌండ్లో చేస్తూ ఉంటుంది వీడియోస్. ఇంతవరకు గుర్తింపు రాలేదన్న ఫీలింగ్ మాకుంది. వచ్చింది ఒక గుర్తింపు అంటే ఖచ్చితంగా అవార్డు వస్తుందన్న నమ్మకంతో నేనైతే అవార్డు వస్తుంది ఇక డౌటే లేదనుకున్నాము. అలాగే మరి నాకు ఒకవేళ అవార్డు వస్తే నేను తీసుకుంటుంటే మీరు చూడాలి కదా, రండి అని చెప్పి చాలా పిలిచిందనమాట. నేను లాస్ట్ మినిట్ కూడా రాను రాననే చెప్పానండి. ఎందుకంటే నాకే భయం వేస్తుంది, అంటే అంతసేపు కూర్చోగలనో లేదో, తిరగగలనో లేదో, వద్దనిపిస్తూ ఉంది. ఇంకా చాలాసేపు ఈ సర్జరీ గురించి ఇవే మాట్లాడుకున్నామండి. అంటే నాకు స్టమక్ కూడా ఏంటంటే ఏదో ఉబ్బినట్టుగా అట్లనే ఉందనమాట. ఒక త్రీ మంత్స్ అయితే మనకి పడుతుందంట కొంచెం అంతా అడ్జస్ట్ అవ్వడానికి, కొంచెం పచ్చి ఒళ్ళు ఉంటుంది కదా, సో అందుకని. ఇక వచ్చేటప్పుడైతే పాలు తీసుకొచ్చిందండి. ఇంకా ఆ పాలు అయితే కాస్తున్నాము, విరిగిపోతాయో ఏమో అని డౌట్ అయితే ఉండింది మా ఇద్దరికి. సో అదైతే ముందు కాస్తున్నాం అనమాట. ఇంకా అప్పటికి మేము అనుకోలేదనమాట వెళ్తామా లేదా నేను తనతోటని. అర్జున్ గారిని అడిగితే నాకు కూడా వర్క్ ఉంది కుదరదులే అన్నారు. సో అందుకని ఇంకా ఇంకోటి ఏంటంటే ఒక పర్సన్కే అలౌడ్ అనమాట, అవార్డీకే అలౌడ్. మళ్ళీ రెఫరెన్స్ పక్కన ఎవరన్నా రావాలి అంటే ఖచ్చితంగా మళ్ళీ పర్మిషన్స్ ఇవన్నీ తీసుకోవాలి. సో అందుకని చెప్పేసి ఈ తలనొప్పులంతా ఎందుకులే వద్దని చెప్పి అన్నాను. లాస్ట్ మినిట్లో ఇక వెళ్దాము అని డిసైడ్ అయిన తర్వాత ఒకసారి మెసేజ్ అయితే చేశామన్నమాట. విజిటర్ పాస్ కింద రావచ్చు, ప్రాబ్లం లేదు అని అన్నారు. ఇంకా అది కూడా క్లియర్ అయ్యేసరికి వెళ్ళాలని అనిపించేసింది అనమాట. ఇంకా అప్పుడు అర్జున్ గారు లాస్ట్ మినిట్లో చెప్పారు నా ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిందిలే వస్తానులే అనేసరికి ఇక ఫైనల్గా ఓకే, మొత్తానికి నన్ను కదిలిచ్చింది అనమాట పార్వతి అయితే, మీరు రావాల్సిందే అవార్డ్ ఫంక్షన్కి అని. నేను కూడా ఏంటంటే సరేలే కాసేపు ఉందాము, ఒకవేళ నిజంగా ఉండలేకపోతే అలా కూర్చోలేకపోతే మనం వచ్చేద్దాంలే అని చెప్పేసి నేను కూడా అన్నాను అనమాట అర్జున్ గారితో. సరే పద ఎట్లా నేను వస్తున్నా కదా, మనకి కుదరకపోతే వచ్చేద్దాంలే అని చెప్పేసి అనుకున్నాము. ఇక చాలామంది ఏంటంటే డౌట్స్ అడుగుతున్నారండి, మిరీనా ఇన్సర్షన్ అయింది కదా ఎలా ఉన్నాయి సిమ్టమ్స్ ఏంటి అనేది అడుగుతూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో కొంతమంది సిస్టర్స్ అడుగుతూ ఉన్నారు, వాళ్ళు ఫేస్ చేసే ప్రాబ్లం నాకు చెప్తా ఉన్నారు. ఫ్రెండ్స్ ఏంటంటే నేనైతే డాక్టర్ని కాదు కదా వాటన్నిటికీ సలహాలు ఇచ్చేసేయడానికి, నాకు కొంచెం టైం ఇవ్వండి, నేను డాక్టర్ గారిని అయితే అడుగుతున్నాను మీ క్వశ్చన్స్ అన్నీ కూడా. సో తను వన్స్ అన్నీ చెప్పింది అని అంటే నాకు అవన్నీ కూడా మీకు ఒక వీడియో రూపంలో నేను రిప్లై ఇస్తాను. ఎవరికైతే ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఈ స్టమక్ పెయిన్ కానివ్వండి, యూట్రస్ ఇష్యూస్ ఏమున్నా సరే వాటన్నిటికీ నేను ఆన్సర్స్ అయితే ఒక వీడియో చేస్తాను. అండ్ అలాగే మెరీనా ఇన్సర్షన్ తర్వాత మనకి ఎటువంటి సిమ్టమ్స్ ఉంటాయి అవన్నీ కూడా నేను క్లియర్గా అయితే వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఏది కూడా ఎవరు ఏం చెప్పినా అది వెంటనే చేసేయకండి, మనకి డాక్టర్ సలహా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇంకా అది ఇంకా మనం అర్థం చేసుకోవాలన్నమాట. హోమ్ రెమెడీస్తో మనకి ఏమి జరగవండి, అంటే కొంతవరకు ఉంటుందేమో కానీ బట్ చాలా సివియారిటీస్ ఫేస్ చేయాల్సి వస్తుంది, కొంచెం లేట్ రిజల్ట్స్ కూడా ఉంటాయి మనకి. సో అవన్నీ అర్థం చేసుకొని మనం చేయాలి. నేను డాక్టర్ని అయితే అడుగుతున్నాను, వన్స్ తను చెప్పగానే ఒక వీడియో అయితే వాటి మీద చేస్తాను, ఓకేనా. ఇదిగోండి ఇక్కడ పాలైతే కాసేస్తున్నాం అనమాట. విరిగిపోతాయేమో అనుకున్నాము బట్ ఏం విరగలేదు, చాలా మంచిగా వచ్చాయన్నమాట. కొంచెం టీ పెట్టేసి వాళ్ళకి ఇంకా మిగతావన్నీ కూడా స్టోర్ చేశాను.
మనం వాడుకోవచ్చు కాబట్టి మంచిగా డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే. అండ్ ఇక్కడ మెయిన్ అయితే పెట్టేసుకున్నానండి నేను, గిన్నెలకి మాపింగ్ చిమ్మడానికి అయితే మెయిన్ పెట్టుకున్నాను. వంట పనేనమాట. ఇక మార్నింగే లేవాలి, స్వీటీకి అర్జున్ గారికి లంచ్ ప్రిపేర్ చేయాలి, ఇవేనమాట పనులు అయితే. ప్రస్తుతానికైతే పెద్దగా ఎక్కువ ఏమీ వర్క్ చేయట్లేదు, చాలా స్లో చేస్తున్నాను నా ప్రాసెస్ని. ఇంకెక్కువ పని చేసినా కూడా మనం ఇంకా చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది అనేది అయితే అర్థమవుతుంది. ఒక త్రీ మంత్స్ కొంచెం జాగ్రత్తగా అయితే ఉంటున్నాను అనమాట. ఇంకా పార్వతి నేను అలాగే మాట్లాడుకుంటూ ఉన్నామండి. అంటే ఇంకా ఉంటాయి కదండి ఆ ముచ్చట్లు ఈ ముచ్చట్లు అని, మేము ప్రతిదీ షేర్ చేసుకుంటాం అనమాట. అంత క్లోజ్ అయిపోయాం ఇన్నేళ్లలో. ఇంకా అంటే అంత బాండ్ కూడా ఏర్పడిపోయిందండి. నాకు ఒక ఓన్ సిస్టర్ లాగే అనమాట తనైతే. ఇక నా ఓన్ సిస్టర్ లాగే ట్రీట్ చేస్తాను కూడా తనైతే. ముందు రోజే నాకేం చేస్తారంటే అర్జున్ గారు చట్నీ ఇవన్నీ ప్రిపేర్ చేస్తారనమాట. ఎర్రగారం మీకు తెలిసే ఉంటుంది, నెల్లూరు స్పెషల్ ఎర్రగారం. మేమైతే ఖచ్చితంగా దోశలు అది లేకుండా అయితే దోశ ప్రిపేర్ చేయమన్నమాట. నేను ఇంకా పార్వతి వస్తుందని అవైతే కంపల్సరీ కావాలి, ఎందుకంటే తను టేస్ట్ చేయాలి ఎర్రగారం దోశలు. నేను వీడియోస్ చేసేవన్నీ చూస్తూ ఉంటుంది కదా, అడుగుతూ ఉంటుంది అనమాట, సిస్టర్ నాకు అది ఎప్పుడు చేసి పెడతారు, ఇది ఎప్పుడు చేసి పెడతారు అని అడుగుతూ ఉంటుంది. కానీ ఒకటే బాధ వేసింది అనమాట, కొంచెం ఇంకొంచెం నేను యాక్టివ్గా ఉంటే ఇంకొన్ని రకాలు చేసి పెట్టేదాన్నేమో చక్కగా అనిపించింది. ఎర్రగారం దోశలు అయితే వేస్తాను ఈరోజు, ట్రై చేయని చెప్పాను అనమాట. ఇదిగోండి ఈ డ్రెస్ అయితే వేసుకుంటానంది. ఫస్ట్ డ్రెస్ అయితే నిజంగా చాలా బాగుంది. మళ్ళీ ఇంకా విలేజ్ బ్యాక్గ్రౌండ్ కదా, మళ్ళీ శారీ కట్టుకుంటాను అనేసరికి ఒక టూ శారీస్ అయితే తెచ్చుకుంది ఆల్రెడీ. సో వాటిల్లోనే ఏదైనా సెలెక్ట్ చేయండి అని చెప్పింది. సో ఇంకా అందుకని వాటిని అయితే చూడడం స్టార్ట్ చేసామన్నమాట. చాలాసేపు ముచ్చట్లండి, నిజంగా అసలు ఏం మాట్లాడుకుంటున్నామో తెలీదు, ఏం చేస్తున్నామో తెలియట్లేదు, మాట్లాడుకుంటూనే ఉన్నామన్నమాట. అంటే ఇన్ని సంవత్సరాలు ఇప్పుడు ఒకసారి మాట్లాడుకున్నట్టు అనిపించింది. ఇక శారీస్ అవే చూపిస్తుంది, అంటే ఒక టూ శారీస్ అయితే తెచ్చుకుంది, ఒక ఎక్స్ట్రా తెచ్చుకుంది అనమాట. ఇంకా వీటిల్లో ఏది సెలెక్ట్ చేయాలని చూస్తూ ఉన్నాము. నాకైతే బ్లూ శారీ బాగా నచ్చింది, ఎందుకంటే అది రేపు అవార్డ్ ఫంక్షన్ తీసుకునేటప్పుడు కూడా రేపు బాగుంటుంది, స్టేజ్ మీద అయితే కొంచెం మంచిగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇంకా అదైతే ఫిక్స్ అయ్యామన్నమాట ఫైనల్గా. అండ్ ఈ శారీ కూడా నచ్చింది, గ్లాసీ ప్రింట్లో ఉందన్నమాట శారీ అయితే. నాకు ఎందుకో బ్లూ బాగా హైలైట్ అవుద్దేమో అని అనిపించింది, బట్ ఏదో ఒకటైతే ఫిక్స్ చేసేసాం మొత్తానికి. ఇంకా శారీ అయితే కట్టుకుంటానంది కాబట్టి, అండ్ బాగుంది కాబట్టి బ్లౌజ్ కూడా చాలా బాగుండింది అనమాట. సో ఇంకా అదే ఫిక్స్ అయిపోయాం ఫైనల్గా అయితే. ఇంకా అలా మాట్లాడుకుంటూ డే అయితే గడిచింది.
సో ఇక అవే చూస్తూ ఉన్నాం అనమాట. కొన్ని డ్రెస్సెస్ కూడా ఉంటే అవి కూడా చూసాం, చాలా బాగున్నాయి అనమాట డ్రెస్సెస్ కూడా. కానీ శారీ ఫిక్స్ అయ్యింది కాబట్టి ఇంకా శారీయే కట్టుకోవాలని చెప్పి డిసైడ్ అయ్యాము. ఇంక ఇప్పుడు పెద్ద డౌట్ ఏంటంటే నేను వే ఏం వేసుకోవాలి అవార్డ్ ఫంక్షన్ కానీ. నేనైతే శారీ కట్టే పొజిషన్లో అయితే అస్సలు లేను, ఎందుకంటే స్టిచెస్ దగ్గర ఇంకా పెయిన్ వచ్చేస్తుంది. ఏదైనా సింపుల్ డ్రెస్ అయితే బాగుంటుందని చెప్పేసి కాటన్ డ్రెస్ ఒకటి వేసుకున్నాను అనమాట. ఇంకా అందరూ కూడా అది వేసుకునేసరికి ఈ డ్రెస్ వేసుకుంటావా నువ్వు, వద్దు వద్దు అని ఇంట్లో అందరూ వ్యతిరేకిచ్చేశారు. ఇంకా అందుకని చెప్పి ఫైనల్గా పార్వతిని అడిగితే అప్పుడు బ్లాక్ డ్రెస్ ఒకటి చూపించాను అనమాట. సో అది వేసుకోండి బాగుంది అని చెప్పేస్తే ఇంకా అదే వేసుకున్నాను. సో మీకు ఏంటంటే రేపటి వ్లాగ్లో అవార్డ్ ఫంక్షన్ ఇవన్నీ చూపిస్తాను మీకు ఖచ్చితంగా. నేను ఇక్కడ దోశ అవన్నీ రెడీ చేసేసరికి పారు కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చేసింది అనమాట. ఏంటంటే అప్పుడు వరకు కూడా ఏంటంటే తనే వెళ్తుంది, నేను వెళ్ళట్లేదనే అనమాట. ముందు దాన్ని ప్రిపేర్ చేసి పంపించేసేయాలి త్వరగా, ఆ తర్వాత మనం ఏముందిలే ఆరాంగా తినొచ్చు అనుకున్నాను. కానీ అప్పటికప్పుడు అనుకున్నాగా ఇంకా వెళ్దామని చెప్పేసి ఇంకా అందుకని ఇంకా హడావిడి అయిపోయింది అనమాట అప్పటికప్పుడు. ఇంకా అంత తనకైతే కారం దోశలు వేయాలని డిసైడ్ అయ్యాం కదా, ఒకసారి టేస్ట్ చూడు ఎంత బాగుంటాయో, నువ్వైతే టేస్ట్ చేయాలి ఖచ్చితంగా అని చెప్పాను. ఇంకా అందుకని తనే వచ్చిందనమాట. ఫస్ట్ మేము ఏమనుకున్నామంటే అందరం పేపర్ ప్లేట్స్లో తినేద్దాము, అన్నీ తీసి పడేద్దాము సరిపోతుంది, ఇంకా మళ్ళీ మార్నింగ్ కదా పనామ వచ్చేది మనకి ఇబ్బంది లేకుండా ఉంటుంది అనుకున్నాము. ఆ తర్వాత గుర్తొచ్చింది మా ఇద్దరికి, అవును డిష్ వాషర్ ఉంది కదా, డిష్ వాషర్లో పెట్టుకుంటే అయిపోద్ది కదా ప్లేట్స్, అదేముంది అంత పని అని చెప్పి అందుకని మళ్ళీ ఎత్తి అన్నీ లోపల పడేసి మళ్ళీ ఇంకా స్టీల్ ప్లేట్స్ అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా అవన్నీ డిష్ వాషర్లో పెట్టి లోడ్ చేసేద్దాంలే అంటే ఇంకా ఎక్స్ట్రా కావాల్సి వస్తుంది మళ్ళీ నైట్కి, పనాం కూడా ఎక్కువ అంట్లయిపోయాను అనుకుంటుంది కదా, సో అందుకోసం అలా అనుకున్నాము. సో అన్ మళ్ళీ డిష్ వాషర్ ఉంది దాని గురించే మర్చిపోయాం మనం అసలు ఈ మధ్య అని చెప్పి మళ్ళీ వెంటనే ఇంకా ప్లేట్స్ తీసేసుకొని గబగబా దోశలు అయితే వేసేసుకున్నాం అనమాట. ఎమ్మి ఎమ్మిగా ఎంజాయ్ చేసింది తనైతే మాత్రం. నాకైతే హ్యాపీగా అనిపించింది అనమాట. అంటే అసలు ఏమో తెలియని హ్యాపీనెస్ అనమాట. అంతే కదండి, మనకి మనసుకు నచ్చిన వాళ్ళు ఇంకా మనతో అన్నీ షేర్ చేసుకునేవాళ్ళు మన దగ్గర ఉంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది కదా. సో ఈ అమ్మాయి కూడా అలాగే అనమాట, అంటే సిస్టర్లా అని చెప్తున్నాను కదా, ఇంకంతే నా ఓన్ సిస్టర్ లాగే ట్రీట్ చేస్తాను తనైతే. దేవుడు ఒక్కోసారి మనకి ఒక మంచి మంచి బంధాలను ఇస్తాడండి, మనమైతే అస్సలు వదులుకోకూడదు అనమాట. అది ఏ రూపంలో ఇస్తాడో మనకు తెలీదు, వాళ్ళైతే మనకి లైఫ్ లాంగ్ ఉంటారనమాట. ఇంక ఇక్కడ నేను దోశలు వేసేస్తుంటే ఇంకా పారు ఏమో ఇంట్లో సర్వ్ చేసేస్తా ఉంది, ఇంకా తను కూడా వంటింట్లో తినేసింది అనమాట. ఇంక వాళ్ళు ఫ్రెష్ అయిపోతే తొందరగా తర్వాత నేను వెళ్ళొచ్చులే స్నానానికి అనుకున్నాను. ఇంకా అర్జున్ కూడా కూడా లాస్ట్ మినిట్లో వస్తానని చెప్పాడు కదా, ఇంకా అందుకని ఆయన్ని కూడా మీరు కూడా ఫస్ట్ తినేసేయండి త్వర త్వరగా, అందరు రెడీ అయిపోండి అని చెప్పాను. యాక్చువల్గా అది పెనం వచ్చేసి ఇనుముది కదండి, ఐరన్ది కదా. సో పారుకి ఇంకా కొత్త కదా అవి వేయలేదని చెప్పేసి తనతో అయితే నేను వేయించలేదు అనమాట. దోశలు నేనే వేస్తాను అని చెప్పి అన్నాను, లేకపోతే అడిగింది వేస్తానని, నేనే వద్దని చెప్పాను అనమాట. కొత్త పెనం కదా అది నువ్వు వేసు వేయలేవు, నేను వేస్తాను, మీరు తినేసి తొందరగా రెడీ అయిపోండి అని చెప్పాను. ఇంకా పాప కూడా రావాలిగా, ఇంకా పాప కూడా రెడీ అయిపోతా ఉందనమాట, తనకు కూడా వేసేస్తున్నాను. ఈ దోశలు అంటే ఇదేనండి, కొంచెం తలనొప్పి, ఎక్కువసేపు నిలబడాలా, ఇవే కాళ్ళు లాగుతాయని చెప్పేసి భయం అనమాట దోశ పిండి వేయాలంటే. కానీ టేస్టీ టిఫిన్ అంటే ఏంటంటే దోశలు అనమాట. ఇంకా తను కూడా ఒక పక్క సర్వ్ చేస్తూ తను కూడా అక్కడే తినేసింది. తనకైతే బాగా నచ్చిందట కారం దోశలు, నాకు బాగా నచ్చాయి అని చెప్తా ఉందనమాట. నాకు కూడా హ్యాపీ అనిపించింది, ఫోన్లో ఏదో ఒకటి చేసి పెట్టాను అని చెప్పి. ఎందుకంటే వీడియోస్ చూసినప్పుడల్లా అంటది అనమాట, ఎన్ని వెరైటీస్ చేస్తారు నా తినాలనిపిస్తుంది అని అంటూ ఉంటుంది.
సో ఏదో ఒకటి చేసి పెట్టానులే వచ్చినందుకు మా చెల్లికి అని అనిపించింది నాకైతే ఫైనల్గా. ఇంకా మేము తినేసి ఇక బయలుదేరాలన్నమాట. యాక్చువల్గా మనం నైన్ థర్టీకి వెళ్ళిపోవాలి. మేము మాకు ఇంట్లోనే టెన్ ఫార్టీ అలా అయిపోయింది. లెవెన్ లెవెన్ థర్టీకో ఏమో బయలుదేరామండి. అసలు ఇంకా అంతా ఇక వాళ్ళంతా తినేశారు. ఇంకా తినేసిన తర్వాత ఇక ఫైనల్గా నేను కూడా ఇంకా దోశలు వేసుకోవాలన్నమాట. ఒక రెండు దోశలకే నా కడుపు నిండిపోతూ ఉంది. దానికే ఓ ఆకలేసేస్తూ ఉందన్నమాట. ఏంటో అసలు నేను అసలు తినలేదు ఈరోజు అంతా అనిపించేస్తుంది. ఆ రెండు దోశలు తినేసరికి నా పని అయిపోయింది అనమాట. అసలు దోశే తినొద్దని చెప్పారు నన్ను, ఇడ్లీ తినమన్నారు. కానీ ఇక రోజు అంటే కష్టమైపోతా ఉందని చెప్పేసి తినట్లేదు అనమాట. ఏదైనా లైట్ ఫుడ్ తీసుకు.